అందులోనే మీకు సర్ప్రైజ్ ఫ్లవర్ కూడా చూపిస్తాను. చూడండి, పొగ మంచులో ఎంత హాయిగా ఎంత బాగా పోస్తున్నాయో పువ్వులు వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి. ఇదొక కలర్ ఫ్లవరు. ఇవి స్టిక్ రోజ్ అన్నమాట. ఇవి కాగడ మళ్ళీ సూపర్ ఉన్నాయి కదా పువ్వులు. అలాగే బెండకాయ చూడండి ఎంత చక్కగా వచ్చినాయి బెండకాయ, బుడ్డి బుడ్డి గోంగూర. కనకాంబరాలు. ఎవరన్నా చూస్తున్నట్టయితే లైక్ వేయండి. ఇది బ్లాక్ లేడీ రోజ్ అనమాట. రెడ్గా కనిపిస్తుంది కానీ బ్లాక్. శంఖం ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు. ముచ్చటగా పూసింది చెట్టు నిండా పువ్వులు. పత్తి మందారం చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చింది అసలు. నచ్చిందా పత్తి మందారం? ఎంత బాగుందో అసలు. నచ్చితే లైక్ వేయండి. అలాగే కుంకుమ మందారం. ఈ బల్బు ఫ్లవర్స్ అన్నమాట, వైట్. ఫ్రెష్ పుదీనా అండ్ కుంకుమ మందారం. చూడండి పుదీనా ఎంత బాగుందో. శంఖం ఫ్లవర్స్ అన్నమాట. సూపర్గా ఉన్నాయి కదా చూడండి, చెట్టు నిండా వచ్చినాయి. ఇది బ్లాక్ లేడీ రోజ్ అనమాట. అలానే ఇది పత్తి మందారం. ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో చూడండి. నచ్చితే లైక్ వేయండి.
ఇది శంఖం ఫ్లవర్స్ అనమాట. చెట్టు నిండా వచ్చినాయి, చిన్న చెట్టు అయినా. నచ్చితే లైక్ వేసుకోండి. అలాగే ఇది బ్లాక్ లేడీ, ఇది సెంట్ రోజ్ అనమాట. Scent rose. ఈ యొక్క కలర్ రోజెస్, ఈ బటన్ రోజెస్, ఇది కలర్ రోజ్ అనమాట. చెట్టు నిండా ఇలానే వస్తాయి చక్కగా. అలానే ఇదొక ఫ్లవర్ వచ్చింది, ఇదొక బుడ్డి ఫ్లవరు. కొన్ని మొక్కలు వచ్చినాయి. ఇది లెమన్ గ్రాస్ అనమాట. ఎంత ఫ్రెష్గా పెరుగుతుందో చూడండి. కనకాంబరాలు, బటన్ రోజెస్ అసలు ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. ఇవన్నీ ఎప్పుడు పోస్తాయో. నచ్చిన వాళ్ళు ఒక లైక్ వేయండి. అలాగే ఇది బేబీ పింక్ రోజ్ అనమాట. ఇది బ్లాక్ లేడీ. ఇదైతే అసలు ఎంత బాగుందో ఫ్లవరు. ఇది కాగడా మళ్ళీ. కనకాంబరాలు. ఇది పత్తి మందారం. నచ్చితే ఒక లైక్ వేయండి. చూడండి ఎంత పెద్దగా. ఇది రోజుకి 3 కలర్స్ వస్తుంది. మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, కలర్స్ చేంజ్ అవుతుంది. దీని ప్రత్యేకత అదన్నమాట. ఇదండి మా గార్డెన్లో ఫ్లవర్స్. నచ్చిన వాళ్ళు ఒక లైక్ వేయండి. శంఖం ఫ్లవర్స్ అయితే చెట్టు నిండా భలే వస్తున్నాయి. చూడండి ఎన్ని వచ్చినాయి అసలు. సెంట్ రోజ్, అంజీరకాయలు అన్నమాట. ఇదొకటి ఫ్లవర్స్. స్వీట్ లైమ్ ఇది. చూడండి ఎంత కాయలు ఎంత బాగా వచ్చినాయి. తయారవ్వాలి. లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి నచ్చిన వాళ్ళు. పత్తి మందారం. బర్డ్స్ చూసారా ఎంత బాగా కోస్తున్నాయో.
Thanks అండి. లైక్ వేసిన వాళ్ళందరికీ thanks అండి. హాయ్ అండి. హలో. హాయ్ అండి. హలో. బర్డ్స్ సౌండ్ అండి. అవును, చాలా బాగా వస్తున్నాయి ఇక్కడ. మాకు రోజు బర్డ్స్ సౌండ్ వస్తూనే ఉంటాయి, చక్కగా తిరుగుతాయి కూడానండి. ఈసారి దగ్గరలోకి వచ్చినప్పుడు వీడియో తీస్తాను. ఇది మసాలా చెట్టు అన్నమాట, ఫ్రెష్గా పెరుగుతుంది. ఇది మలబరీ చెట్టు. బర్డ్స్ అక్కడ ఉన్నాయి కానీ జూమ్ చేసినా కనిపించేలాగా ఏం లేదండి. అటువైపు ఉన్నాయి, తిరుగుతున్నాయి. సన్ రైజ్ అవుతుంది. కనకాంబరాలు ఫ్రెష్గా వస్తున్నాయండి పువ్వులు. ఇప్పుడిప్పుడే టమాటాలు కూడా వస్తున్నాయి. టమాటాలు చూపిస్తాను రండి. ఇదిగోండి టమాటా చెట్టు అసలు ఎంత బాగుందో, పైకి వెళ్తుంది, పెద్దగా అవుతుంది. కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కనకాంబరాలు. లైవ్ నచ్చితే లైక్ వేయండి. ఈ బల్బు లాంటి ఫ్లవర్స్, వీటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. చిన్న చిన్నగా భలే ఉన్నాయి, బల్బులు వచ్చినట్టు వస్తున్నాయి. ఇది కుంకుమ మందారం. ఇంకా ఉదయం అవ్వలేదు కదా, ఉదయం అయితే బాగా వస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను లైవ్, సో అందుకనేసి.
ఇన్ని పువ్వులు అయితే వస్తున్నాయి రోజుకి మొగ్గలు. అసలు ఎంత బాగా వస్తున్నాయో చెట్లు. ఇది వచ్చేసి పుదీనా, ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి పుదీనా. ఇది కుంకుమ మందారం. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ వేయండి. ఓవరాల్ లుక్ మా మొక్కలు అయితే ఇది. బర్డ్స్ అరిసేది అటువైపు, అటు వెళ్తుంది బర్డ్. ఇవి శంఖం ఫ్లవర్స్ అన్నమాట. ఇది సెంట్ రోజ్, సెంట్ రోజ్. ఇది బ్లాక్ లేడీ. ఈ ఫ్లవర్స్లో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే అసలు అల్టిమేట్గా పూసింది పత్తి మందారం. చూడండి ఎంత బాగుందో. హలో అండి, హాయ్. అదిగోండి ప్యారెట్, ప్యారెట్ ఎంత బాగా వచ్చిందో. జూమ్ చేసినా కనిపించట్లేదు, అక్కడ ఉంది చెట్టు పైన తిరుగుతుంది. స్వీట్ లైము కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో కాయలు. నచ్చిన వాళ్ళు లైక్ వేయండి. డ్రాగన్ చెట్టు ఇంకా కాయలు రాలేదు, వస్తుంది. ఇక్కడ కూడా మొగ్గలు వచ్చినాయి పత్తి మందారం. అసలు అంజీర చెట్టు అయితే చూడండి, మొదల్లో కాయ వచ్చిందండి అంజీర చెట్టుకి చక్కగా. ఈ కాగడ మళ్ళీ చెట్టు నిండా వచ్చినాయి పువ్వులు. ఇక్కడ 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 అంత చక్కగా వస్తున్నాయి చెట్లు, ఫ్లవర్స్. ఈ లైన్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఫ్లవర్స్.
సరేనండి, బాయ్ అండి. లైవ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈ ఫ్లవర్స్లో మీకు ఏ ఫ్లవర్ ఇష్టమో కామెంట్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. అందరికీ హాయ్ అండి, హలో, బాయ్ అండి. మళ్ళీ మంచి లైవ్తో ముందుకు వస్తాను. Bye bye. Birds వచ్చినప్పుడు షార్ట్ తీసి పెడతాను. బాయ్ అండి.